వరంగల్ లోకసభ నుండి డాక్టర్ కడియం కావ్య కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన సందర్భంగా ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడారో మీరందరూ చూశారు, విన్నారు. చాలా దారుణమైన రీతిలో, దుర్మార్గమైన రీతిలో, నీచమైన రీతిలో, కనీసము సభ్యత లేకుండా, సంస్కారం లేకుండా హీనంగా మాట్లాడడం జరిగింది. కానీ ప్రజలు ఎవరు కూడా ఆ సన్నాసుల, ఆ వెధవల మాటలను పట్టించుకోలేదు. ప్రజలు జిల్లాకి ఏం అవసరం ఉన్నది, ప్రజా సమస్యలు ఎవరు పరిష్కారం చేస్తారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పనితీరు ఎట్లా ఉంది అని చూసి ఓటేశారు. ఆరు మాసాల కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. వాళ్ళకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళను సమర్థించాలనే ఆలోచనలో భాగంగానే మొన్నటి లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించారు. ఎవరెన్ని మాట్లాడినా అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి thirty nine point five percent voting వచ్చింది. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేవరకే అది దాదాపుగా ఫార్టీ వన్ పర్సెంట్కి వచ్చింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఓటు శాతం పెరిగింది, ఎనిమిది సీట్లు వచ్చాయి. మరి ఎందుకు బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చాయంటే బీఆర్ఎస్కి సంబంధించిన ఓటింగ్ అంతా కూడా బీజేపీకి షిఫ్ట్ అయింది కాబట్టి బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చాయి. అది చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. బీజేపీ యొక్క ఓటింగ్ దాదాపుగా ముప్పై శాతానికి పెరిగింది, బీఆర్ఎస్ ఓటింగ్ ట్వంటీ పర్సెంట్కి పడిపోయింది. అంటే టోటల్గా బీఆర్ఎస్ ఓటింగ్ అంతా కూడా బీజేపీకి షిఫ్ట్ అయింది కాబట్టి బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ ఆనాడు అరవై నాలుగు సీట్లు ప్లస్ ఒకటి సిపిఐ అరవై ఐదు సీట్లు గెలిచింది. మొన్న కూడా లోక్సభ ఎన్నికలలో అరవై నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్లలో మెజారిటీ వచ్చింది. కంటోన్మెంట్ను కూడా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. అంటే తిరిగి అరవై ఐదు సీట్లలో కాంగ్రెస్ పార్టీ తన తన యొక్క ఆధిక్యతను చాటుకున్నది. అంటే ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క బలం తగ్గలేదు, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకు విశ్వాసం కూడా సన్నగిల్లలేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం జాతీయ స్థాయికిలో ఆలోచిస్తే ఈనాడు భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ మిత్రపక్షాలను కలుపుకొని మొత్తంగా రెండు వందల తొంభై ఒక్క సీట్లు వచ్చినాయి.
గతంలో రెండు వేల పంతొమ్మిదిలో భారతీయ జనతా పార్టీకి మూడు వందల మూడు ఎంపీ సీట్లు వచ్చినాయి. భారతీయ జనతా పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఆనాడు వచ్చింది. కానీ ఈనాడు మూడు వందల మూడు సీట్ల నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చే వరకే బీజేపీ రెండు వందల నలభైకి పడిపోయింది. అరవై మూడు సీట్లు బీజేపీ తగ్గిపోయినాయి. అంటే బీజేపీ ప్రభ లేదా నరేంద్ర మోడీ కరిష్మా అందామా లేకుంటే ఏమందాము, అది పూర్తిగా తగ్గిపోయింది అనటానికి ఇది ఒక నిదర్శనం. అంతేకాకుండా ఎన్డీఏ పక్షాల యొక్క సీట్లు కూడా తగ్గిపోయినాయి. భారతీయ జనతా పార్టీ సీట్లు తగ్గినాయి, ఎన్డీఏ పక్షాల యొక్క సీట్లు కూడా దేశవ్యాప్తంగా తగ్గిపోయినాయి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తుంటున్నాను. దానికి భిన్నంగా ఇండియా కూటమి యొక్క సీట్లు పెరిగినాయి, కాంగ్రెస్ పార్టీ సీట్లు పెరిగినాయి. దాదాపు కాంగ్రెస్ పార్టీ సీట్లు నలభై ఏడు సీట్లు అదనంగా వచ్చాయి కాంగ్రెస్ పార్టీకి. నిన్న సాంగ్లీ సాంగ్లీ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా గెలిచిన ఎంపీ కూడా కాంగ్రెస్ పార్టీలో గెలిచాడు. కాంగ్రెస్ పార్టీలో ఆయన నిన్న జాయిన్ కావడం జరిగింది. దానితో ఇవాళ కాంగ్రెస్ యొక్క కాంగ్రెస్ పార్టీ బలం లోక్సభలో వంద సెంచరీ, తొంభై తొమ్మిది గెలిచినాము, ఒక ఇండిపెండెంట్ కూడా జాయిన్ అయ్యింది కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క బలం లోక్సభలో వంద. అంతేకాకుండా ఇండియా కూటమికి సంబంధించిన మిత్రపక్షాల యొక్క బలం కూడా గణనీయంగా పెరిగింది. సమాజ్వాద్ పార్టీ బలం పెరిగింది, తృణమూల్ కాంగ్రెస్ బలం పెరిగింది, అదేవిధంగా ఇంకా డిఎంకే కానీ ఇతర మిత్రపక్షాల యొక్క బలం కూడా గణనీయంగా పెరిగింది. ఎన్డీఏకు దేశవ్యాప్తంగా ఫార్టీ త్రీ పర్సెంట్ ఓటింగ్ వస్తే ఇండియా కూటమికి ఫార్టీ వన్ పర్సెంట్ వచ్చింది. ఒక రెండు శాతం ఓట్ల తేడా మాత్రమే ఇవాళ దేశంలో ఉంది. ఎన్డీఏ కూటమి యొక్క ఓట్ శాతం ఓటింగ్ త్రీ పాయింట్ టూ తగ్గిపోయింది. దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి యొక్క ఓటింగు త్రీ పాయింట్ టూ శాతం తగ్గిపోయింది. అదే ఇండియా కూటమి యొక్క voting six point nine percent పెరిగింది. రాబోయే రోజులు కాంగ్రెస్ పార్టీయే, కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీనే. ఏ మాత్రం అనుమానం అవసరం లేదు. బీజేపీ ఎన్ని జిమిక్కులు చేసిందో, నరేంద్ర మోడీ గారు ఎన్ని జిమిక్కులు చేసిండో, భారతదేశాన్ని అభివృద్ధి చేశానని చెప్పుకోకుండా మతాలపైన, కులాలపైన, రామ జన్మభూమి పైన, రామాలయం పైననే, రామాలయం చుట్టే రాజకీయాలను తిప్పింది తప్ప, ఇగో ఈ దేశంలో నేను ఈ గొప్ప పని చేశాను, ఈ దేశంలో పేద ప్రజలను ఈ రకంగా ఆదుకున్నాను, యువతకు ఇన్ని కోట్ల రూపాయ ఇన్ని కోట్ల ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి చెప్పుకునే పరిస్థితి ఎక్కడ లేకుండా పోయింది. ప్రధానమంత్రి గారు కూడా నీచ స్థాయికి దిగజారిపోయి తన స్థాయిని మర్చిపోయి ఎంత అధ్వానంగా మాట్లాడిండో, ఎంత హీనంగా మాట్లాడిండో మనం విన్నాం. కానీ ప్రజలు అవన్నీ కూడా గమనించారు, బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. బుటాబుటిగా ఆంధ్రాలో ఎన్డీఏ పక్షమైన తెలుగుదేశము మంచి విజయాన్ని సాధించింది కాబట్టి వాళ్ళ సహకారంతో ఇవాళ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. సరే, ఏది ఏమైనా నెంబర్ పరంగా ఎన్డీఏకు మెజారిటీ వచ్చింది, వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో నెంబరే, మన పొలిటికల్ సిస్టంలో నెంబరే ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని మేము గౌరవిస్తున్నాం. కానీ రాబోయే రోజుల్లో మాత్రం కాన్స్టిట్యూషన్ను టచ్ చేసే ప్రయత్నం చేసిన, రాజ్యాంగాన్ని ముట్టుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేసిన, అదేవిధంగా మైనార్టీల జోలికి వచ్చిన, పేద వర్గాల జోలికి వచ్చిన, డబుల్ ఇంజన్ సర్కార్ పేరిట ప్రశ్నించే వారి ఇళ్ల మీదకి బుల్డోజర్లు ఎక్కించిన కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. కాంగ్రెస్ పార్టీ బలం పెరిగింది, కాంగ్రెస్ పార్టీ వెనుక ప్రజలు ఉన్నారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేను బీజేపీ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరొక్కసారి వరంగల్ లోక్సభ పరిధిలోని ప్రజలెల్లరకు ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పైన అపారమైన నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.